హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే chandamama కథ Kotha Alludi patlu. ఈ కథను రచించిన వారు శ్రీ మాచిరాజు కామేశ్వరరావు గారు. కొత్త అల్లుడు కోటిలింగం పెళ్ళైన మూడు నెలల్లోనే ఐదు సార్లు రావడం తలనొప్పిగా తయారైంది గౌరమ్మకు. పెళ్ళైన కొత్తల్లో దసరా పండుగకు వచ్చిన అల్లుడు గారెలు అద్భుతంగా ఉన్నాయి అత్త, బూరెలు అమోఘం అనుకో అంటూ భోజనం చేస్తూ పొగిడినప్పుడు పొంగిపోయిందామె. నీ అల్లుడికి అరిసెలంటే ప్రాణం అమ్మ. ఏడాది క్రితం వాళ్ళ బామ్మ పోయేంత వరకు ఎప్పుడూ ఆయన కోసం డబ్బా నిండా అరిసెలు చేసి ఉంచేదట. ప్రతిరోజు కునుకు తీసే ముందు నాలుగు అరిసెలు నమిలి మింగనిదే నిద్ర పట్టదు నీ అల్లుడికి అన్నది కూతురు కోమలి. ఏం చేస్తానే తల్లి, అన్నీ చేయడం వచ్చుగాని అరిసెలు చేయడం నాకు చేత కాదు గదా, వాటి కోసం ఆ సుబ్బమ్మ మీద ఆధారపడాలి అంటూ బాధపడింది గౌరమ్మ. కూతురు అల్లుడు వెళ్లే రోజు పెద్ద డబ్బా నిండా సుబ్బమ్మ చేత అరిసెలు చేయించి వాళ్ళు ఎక్కిన బాడుగ బండిలో పెట్టింది గౌరమ్మ. ఆరు పదుల అరిసెల్ని వారం తిరగకుండానే తినేశాడు కోటిలింగం. ఆ తర్వాత మూడు రోజులాగి తన పుట్టింటి ప్రయాణానికి బండి మాట్లాడుకొచ్చిన భర్తతో కోమలి, పది రోజుల కిందటే గదా దసరాకు వెళ్ళి వచ్చాం, అప్పుడే మళ్ళీ వెళ్ళడం ఎందుకు అన్నది ఎంతో ఆశ్చర్యంగా. ఆట్టే మాట్లాడకు, ఈరోజు ఆశ్వయుజ పున్నమి, సుబ్బమ్మ గారితో అరిసెలు చేయించుకుని తినాలి అంటూ హడావిడి చేశాడు కోటిలింగం. అది మొదలు పౌర్ణమి అని, ఏకాదశి అని, మాస శివరాత్రి అని ఇలా ఏదో వంకన పెళ్ళైన మూడు నెలల్లో ఐదు సార్లు అత్తగారింటికి వెళ్ళి సుబ్బమ్మ చేసిన అరిసెలు డబ్బాల నిండుగా పట్టుకు వెళ్ళాడు కోటిలింగం. ఈసారి శని త్రయోదశి వంకతో అత్తవారింటికి వెళ్ళాడు కోటిలింగం. ఆ శనిపీడ వదిలినా ఈ అల్లుడి శనిపీడ ఈ జన్మకు విరగడయ్యేలా లేదు అంటూ విసుక్కున్నది గౌరమ్మ. ఆ మధ్యాహ్నం కొట్టు కట్టేసి భోజనానికి వచ్చిన కోమలి తండ్రి భార్యను, అల్లుడు అమ్మాయి వెళ్ళేది ఈ సాయంత్రమే కదా అని అడిగాడు. అరిసెలు మూట కట్టిస్తేనే గాని అల్లుడు అరుగు దిగడు. మన పనివాడు రంగడి చేతికి సరుకులన్నీ ఇచ్చి ఇప్పుడే సుబ్బమ్మ దగ్గరకు పంపిస్తాను, సాయంత్రానికి అరిసెలు సిద్ధమవుతాయి అన్నది గౌరమ్మ కోపంగా. రంగడు పెళ్ళాంతో పొరుగురు జాతరకు వెళతానంటే ఇంతకు ముందే వెళ్ళమన్నానే అన్నాడు కోమలి తండ్రి. గొప్ప ఘనకార్యమే చేశావు, ముందు ఎవరినైనా పంపి ఆ రంగడిని పిలిపించు అన్నది గౌరమ్మ.
కోమలి తండ్రి పంపిన మనిషి వెళ్ళి రంగడితో, నువ్వు సుబ్బమ్మగారి దగ్గర కూర్చుని అరిసెలు చేయించాలట, అమ్మగారు నిన్ను ఉన్న పళంగా రమ్మన్నారు అని చెప్పాడు. ఈ కబురు వింటూనే రంగడు కంగారు పడిపోయాడు. ఆ రోజు జాతరకు తప్పకుండా తీసుకువెళతానని వాడు నాలుగు రోజులుగా భార్యను ఊరిస్తున్నాడు. ఈ అరిసెల కబురు తెలియగానే ఆమె అలిగి తలలో పూలదండను విసిరికొట్టి కట్టుకున్న కొత్త చీర విప్పేసి పాత చీర కట్టుకుని గడపకడ్డంగా చాపపరుచుకుని పడుకున్నది. చేసేది లేక ఉస్సూరుమంటూ యజమాని ఇంటికి వచ్చాడు రంగడు. గౌరమ్మ ఒక సంచిలో నానబెట్టిన బియ్యం, బెల్లం, ఒక గిన్నెలో నూనె పోసి వాడికిచ్చి, జాగ్రత్త సుమా, అక్కడే కూర్చో, ఈ వంటవాళ్లను వంద కళ్లతో కనిపెట్టి చూస్తుండాలి అని హెచ్చరించింది. రంగడు సుబ్బమ్మ ఇల్లు చేరేసరికి ఇల్లంతా పిల్లలతో సందడిగా ఉంది. సుబ్బమ్మ సంగతి విని, మీ అమ్మగారు నా చాకిరీకి ఎర్రని ఏగాణి అయినా ఇవ్వరు గాని వారానికోసారి అరిసెలు చేయిస్తారు. ఊరి నుంచి మా అక్క పిల్లలొచ్చారు, ఈరోజు నాకు కుదరదు, వెళ్ళు వెళ్ళు అన్నది. ఇది విని రంగడి గుండె జారిపోయింది. ఈరోజు జాతరకు వెళ్ళడానికి సమయం దాటిపోయింది. రేపు ఈ అరిసెల వ్యవహారం పెట్టుకుంటే అస్సలు కుదరదు. జాతరకు రేపైనా తీసుకుపోకపోతే పెళ్ళాం అలిగి పుట్టింటికి వెళ్ళిపోవడం ఖాయం. ఏ విధంగానైనా ఈ అరిసెల పీడ వదిలించుకోవాలని రంగడు అనుకుంటుండగానే వాడికి తిరుగులేని చక్కని ఆలోచన రానే వచ్చింది. వాడు సుబ్బమ్మకు తన ఆలోచన చెప్పి, ఇన్నాళ్ళు శ్రమపడి అరిసెలు చేసినందుకు నీకు కొంత డబ్బు ముడుతుంది, ఆ పైన అరిసెలు చేసే వెట్టి చాకిరీ కూడా తప్పుతుంది అన్నాడు. అలాగే చేద్దాం అన్నది సుబ్బమ్మ సంతోషంగా. ఆ రోజు అరిసెలు తయారు కావని రంగడి ద్వారా వింటూనే కోటిలింగం ప్రయాణం వాయిదా వేసుకున్నాడు. ఆ సాయంత్రం పెరట్లోని బావి పక్కనున్న మామిడి చెట్టు కింద కూర్చుని ఉన్న కోటిలింగంతో రంగడు, చిన్నయ్య గారు, సుబ్బమ్మ మనకైతే అరిసెలు రేపుగాని చెయ్యనన్నది కానీ అక్క పిల్లలకు మాత్రం ఎలాంటి అరిసెలు చేసి పెట్టిందనుకున్నారు? వాళ్ళు తింటుంటే నాకే నోరూరిపోయింది. కరకరమనే చప్పుడు, నేతిలో వేయించిందేమో తేనె రంగులో గుమగుమలాడుతున్నాయి అన్నాడు. ఆ మాటలు వింటూనే కోటిలింగం నాలుక చప్పరించి, నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ ఎవరింట్లోవో మన చేతికి ఎలా దొరుకుతాయిరా అన్నాడు. వాళ్ళింటికి వెళదాం. పిల్లలు వేలం వెర్రిగా తింటున్నారని సుబ్బమ్మ అరిసెల జాడీని అటక మీద పెట్టడం నేను కళ్ళారా చూశాను. చీకటి చాటున ఆ జాడీలోని అరిసెలు కొన్ని తెచ్చుకుంటే సరిపోతుంది అన్నాడు రంగడు. అదెలా సాధ్యం? అయినా కొత్తల్లుడిని ఊళ్ళో అడ్డమైన వాళ్ళిళ్లకు వెళ్ళడం ఏం మర్యాద అనిపించుకుంటుంది అన్నాడు కోటిలింగం కాస్త సంకోచంగా.
అరిసెల విషయంలో ఈ పట్టింపులేమిటి చిన్నయ్య గారు? మీ అత్తగారు అరిసెలు చేసినందుకు సుబ్బమ్మకు కాని మిదల్చదట. అన్యాయం కదూ? అందుకుగాను రేపావిడ చేసే అరిసెలకు ఏ పాతిక రూపాయలో ముట్ట చెప్పడం న్యాయం. మీరు డబ్బిచ్చే వంకతో రండి, మిగతా పని నేను చూస్తాను అన్నాడు రంగడు నమ్మకంగా. కోటిలింగం కాస్త నిరుత్సాహంగానే బయలుదేరాడు. వాళ్ళు సుబ్బమ్మ ఇల్లు చేరేసరికి చీకటి పడబోతున్నది. ఇంట్లో సుబ్బమ్మ ఒక్కతే ఉన్నది. ఇలా వచ్చారేం బాబూ, అరిసెలు రేపు చేసి ఇస్తానన్నానుగా అన్నది సుబ్బమ్మ కోటిలింగాన్ని చూస్తూనే. ఇంతకాలంగా అరిసెలు చేస్తూ డబ్బు పుచ్చుకోలేదట, ఈ పాతిక రూపాయలు ఇద్దామని వచ్చాను అంటూ కోటిలింగం సుబ్బమ్మకు డబ్బిచ్చాడు. ఇంతలో రంగడు, అన్నట్టు సుబ్బమ్మ, ఏనాడో ఊళ్ళు పట్టిపోయాడనుకున్న నీ మొగుడు నాలుగు రోజుల క్రితం పట్నంలోని పెద్ద బజారులో మా బావమరిదికి కనిపించాడట. మనిషి బాగా ఒళ్ళు చేశాడని, ముఖానికి మాంచి నిగారింపు వచ్చిందని మా వాడంటున్నాడు అన్నాడు. సుబ్బమ్మ అల్లుడి ముందు ఇల్లు వదిలిన మొగుడి సంగతి మాట్లాడడం ఇష్టం లేని దానిలా ముఖం పెట్టి రంగణ్ణి వీధి వాకిటికేసి తీసుకుపోయింది. రంగడు వెళ్లే ముందు అల్లుడికి సైగ చేశాడు. అరక్షణం కూడా ఆలస్యం చేయకుండా కోటిలింగం వంటింట్లోకి వెళ్ళాడు. అక్కడ కాలి మునివేళ్ల మీద నిలబడి జాడీలోంచి చేతికందినన్ని తీసి గబగబా పైపంచలో మూట కట్టాడు. ఇంకా తనలోని ఆశ తీరక జాడీని మళ్ళీ వంచి మరొకటి తీసి ఆత్రంగా కొరికాడు. అంతే, కోటిలింగం నోరు భగ్గుమనడమే కాక ఎర్రచీమలు అతడి ముఖాన్ని చేతులను కుట్టసాగాయి. ఇంతకు అతడు అనుకున్నట్టు జాడీలో ఉన్నవి అరిసెలు కాదు, పశువులకు మేపే తలకపిండి అచ్చులు. ఎంత దులిపినా వదలకుండా ముఖమంతా ఎర్రచీమలు కుడుతుండగా కోటిలింగం చిన్నగా మూలుగుతూ ఎవరికంటా పడకుండా పెరట్లోకి పోయి గోడదూకి వీధిలోకి చేరాడు. అతడి కోసమే ఎదురుచూస్తున్న వాడిలా రంగడు కోటిలింగాన్ని సమీపించి, ఏం జరిగింది చిన్నయ్య గారు? సుబ్బమ్మకు మాట మాత్రంగానైనా చెప్పకుండా ఇలా గోడగెంతి రావడం ఏం మర్యాద అనిపించుకుంటుంది అన్నాడు కోప్పడుతున్నట్టు. కోటిలింగం చిన్నగా, అంత పెద్దగా మాట్లాడకురా రంగడు, ఇల్లు చేరాక జరిగిందేమిటో చెబుతాను. అయితే ఆ రహస్యాన్ని కడుపులోనే దాచుకోవాలి. సరే, ముందు ఈ పది రూపాయలు ఉంచుకో అంటూ రంగడికి డబ్బిచ్చాడు. కోటిలింగం అరగంట తర్వాత ఇంటికి వస్తూనే గౌరమ్మతో, అత్తా, ఈ మధ్య నాకు నూనె వస్తువులు, ఆ మాటకొస్తే నేత్తో చేసిన పిండి వంటలు కూడా పడటం లేదు. పొద్దున్న తిన్న గారెల వల్ల పైత్యం చేసి ముఖం మీద దద్దుర్లు వచ్చాయి. ఇక ఈ జన్మలో అరిసెల మాట తలచనే కూడదని ఒట్టేసుకున్నాను. వచ్చిన మర్నాడే వెళ్ళిపోతున్నామని ఏమీ బాధపడకు.
తెల్లవారుతూనే నేను మీ అమ్మాయి బయలుదేరి మా ఊరు వెళ్ళిపోతున్నాం అన్నాడు. అల్లుడి మాటలు రంగడితో పాటు గౌరమ్మకు కూడా చాలా సంతోషం కలిగించాయి. ఇదండి కొత్త అల్లుడి పాట్లు అనే chandamama కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.